బ్యాక్. సూర్యాపేట జిల్లాలో నకిలీ డాక్టర్ ఆట కట్టించారు వైద్యాధికారులు. అనుభవం, అర్హత లేకున్నా యూట్యూబ్లో చూస్తూ రోగులకు ట్రీట్మెంట్ చేస్తున్నాడు. సమాచారం మేరకు శరత్ కార్డియాక్ సెంటర్ పై రైడ్ చేశారు అధికారులు. స్కానింగ్ సెంటర్ టెక్నీషియన్ వైద్యుడి అవతారం ఎత్తినట్లుగా గుర్తించారు. యూట్యూబ్ చూస్తూ వైద్యం చేస్తున్నట్టు నిర్ధారించారు. నిర్వాహకులు Sarath Chandra, two D echo two D echo technician ఇద్దరు ముఠాగా ఏర్పడి కార్డియాలజిస్ట్ వైద్యం అంటూ రోగులను బురుడి కొట్టిస్తున్నారని చెప్పారు. సదరు ఆసుపత్రిని సీజ్ చేసి నిర్వాహకులపై చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు.
Indian Medical Association Suryapet branch Telangana Indian Medical Association Suryapeta branch. ఈ ఆసుపత్రి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మాత్రం కార్డియాలజిస్ట్ పేరు మీద డాక్టర్ లీలా కృష్ణ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడ్డది. ఆ తర్వాత శిరీష అనే డాక్టర్ పేరుపై బోర్డు పైన నమోదు చేయబడ్డం. నిన్నటి రోజున టిఎస్ఎంసి సభ్యులు విజిట్ చేసినప్పుడు మరి ఒక టెక్నీషియను గుండెకు సంబంధించిన ఎకోకార్డియోగ్రామ్ అయితేనేమి ఆ మిగతా పరీక్షలు చేసుకుంటూ ప్రిస్క్రిప్షన్ ఇస్తున్నట్లుగా సమాచారం అందడం మరి ఈ రోజు మేము రావడం జరిగింది. మరి వచ్చే వరకు ఆసుపత్రి మూసుకుని ఉన్నట్లుగా తోస్తూ ఉంది. అంటే ఒక కార్డియాలజిస్ట్గా, ఒక గుండె విభాగము డాక్టర్గా, ఉన్నతమైన డాక్టర్గా పేరుతో ఒక టెక్నీషియన్ నడిపేయడం అనేది ఇది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కు విరుద్ధంగా నడపబడతా ఉన్నది. అందుకొరకే ఈరోజు మూసేయడం జరుగుతూ ఉన్నది.
సమాజంలో ఎన్నో చూస్తున్నాం, దాంట్లో ఇదొకటి. ఏకంగా యూట్యూబ్లో చూసి ఏదైనా చేయొచ్చు, మన టెక్నాలజీని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి తెలుసు, కానీ ఏకంగా ట్రీట్మెంట్ కూడా యూట్యూబ్లో చూసి చేసేస్తున్నారు ఈ ప్రబుద్ధుడు. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ ద్వారా. కిరణ్, అసలు ఎప్పటి నుంచి నడిపిస్తున్నారు ఇది? మనకి బోర్డు మీద శిరీష అని కనిపిస్తుంది. శిరీష అయినా డాక్టరేనా? అసలు ఎవరికైనా పేషెంట్స్ వచ్చి కంప్లైంట్ చేయడం కానీ అటువంటి కంప్లైంట్స్ రావడం కానీ ఏదైనా జరిగిందా?
ఆట కట్టించారు వైద్యాధికారులు. అయితే సూర్యాపేటలో డాక్టర్ శిరీష అనేటువంటి డాక్టర్ ని నియమి నియమించి శరత్ అనేటువంటి ఒక కార్డియాక్ ఆసుపత్రిని నెలకొల్పారు శరత్ చంద్ర అనేటువంటి వ్యక్తి. అయితే ఆ శిరీష అనేటువంటి కార్డియాలజిస్ట్ డాక్టర్ పేరుతో అక్కడ ఆసుపత్రి నెలకొల్పినప్పటికీ కూడా ఆమె మరో చోట ఆ ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి శరత్ చంద్ర అనేటువంటి వ్యక్తి అక్కడ స్కానింగ్ తీయడం, ఆ స్కానింగ్ సంబంధించినటువంటి రిపోర్ట్స్ ను ఆ డాక్టర్ శిరీషకు వాట్సాప్ ద్వారా పెడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆమె ఇచ్చినటువంటి ఆ వాట్సాప్ చూసి, ఆ రిపోర్ట్స్ చూసి అక్కడ నుంచి వాట్సాప్ లోనే ఆ మెడిసిన్ సంబంధించినటువంటి లిస్టు పెడుతూ పెడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు యూట్యూబ్ సంబంధించి కూడా కొన్ని కొన్ని ట్రీట్మెంట్లను కూడా యూట్యూబ్ లో చూడడం, ఆ యూట్యూబ్ లో ఆ చూసినటువంటి టాబ్లెట్లు కూడా అక్కడ రాస్తున్నట్టు కూడా <clears throat> తెలుస్తా ఉంది. అయితే ఈ వ్యవహారం సంబంధించి కొంతమంది బాధితులు వైద్యాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో అక్కడ వైద్యాధికారులు ఆసుపత్రిపై రైడ్ చేయడం జరిగింది. ఆసుపత్రిలో డాక్టర్ శిరీష అనేటువంటి వైద్యురాలు అందుబాటులో లేకపోవడం వీళ్ళే కూడా తెలుస్తుంది. వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా కూడా ఈ వ్యవహారాన్ని కూడా తెలుస్తుంది. అయితే ఒక్కసారిగా ఆసుపత్రిపై రైడ్ చేసినటువంటి ఆ వైద్య అధికారులు ఆ సమయంలో ఆ నిర్వాహకులు లేనట్టు కూడా తెలుస్తా ఉంది. ఆసుపత్రిని సీజ్ చేశారు. ప్రస్తుతం అయితే వారిపైన విచారణ అయితే కొనసాగుతుంది. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా డిఎంహెచ్ఓ కోటాచలం తెలిపారు. అదేవిధంగా ఈ ఆసుపత్రితో పాటు చాలా ఆసుపత్రులు కన్సల్ట్ అంటే ఇటువంటి కన్సల్ట్ డాక్టర్లను పెట్టుకోవడం, వారి పేరుతో అంటే బోర్డుపై వారి పేరు వారి పేరు పెట్టడం, అక్కడ డాక్టరు ఎంబీబీఎస్ డాక్టర్ల పేరు పెట్టి ఇక్కడ చాలా మంది ఆ నకిలీ డాక్టర్లు డాక్టర్ల అవతారం ఎత్తుతున్నట్టుగా తెలుస్తా ఉంది. కేవలం కన్సల్ట్ డాక్టర్లను పెట్టుకోవడం, వారు ఇతర ఐదు ఆరు ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కాబట్టి వారికి సంబంధించినటువంటి ఆ రిపోర్ట్స్, అదేవిధంగా మెడిసిన్ మొత్తం కూడా వాట్సాప్ ద్వారానే ఆ నడుస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ వ్యవహారంపై కూడా డిఎంహెచ్ఓ అధికారులు దృష్టి సారించారు. ఎవరైతే ఇట్లా కన్సల్ట్ డాక్టర్లను నియమించుకుంటూ కూడా దందాలు చేస్తున్న వారిపై కూడా వైద్యాధికారులు అయితే ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. మరికొన్ని ఆసుపత్రులపై కూడా రైడ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒక్కొక్కటిగా ఇటు వైద్యాధికారులకు ఫిర్యాదులు వస్తున్నప్పటికీ కూడా కొన్ని ఆసుపత్రుల్లో మాత్రం చూసి చూడనట్టు కూడా వ్యవహరిస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఆ వినబడతా ఉన్నాయి. మొత్తానికైతే వైద్యాధికారుల సీరియస్ గా నిఘా పెడితే మాత్రం ఇటువంటి శంకర్ దాదా ఎంబీబీఎస్ లో చాలా మంది బయటపడేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. Asha.
Right Kiran, thanks for the update.
Telangana Indian Medical Association Suryapeta branch chapter. Telangana Indian Medical Association Suryapeta branch chapter.